గుడికి వెళ్లినవారు ముందుగా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఆలయం లోపలికి వెళ్లడం ఆనవాయితీ. తాము దర్శించే దేవస్థానం ఉన్న క్షేత్రానికంతటికీ ప్రదక్షిణ చేయడం సంప్రదాయం. గిరి ప్రదక్షిణ అనగానే మనకు గుర్తుకు వచ్చేది పద్నాలుగు కిలోమీటర్ల అరుణాచల గిరి ప్రదక్షిణ. మహిమాన్విత స్వయంభూ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని భక్తులు గిరి ప్రదక్షిణ చేసుకుని స్వామివారిని దర్శించుకోవడం ఏళ్లుగా సంప్రదాయంగా కొనసాగుతోంది. ఈ yadadri గిరి ప్రదక్షిణ కూడా అధికారులు భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. యాదగిరిగుట్ట కొండపై జ్వాలా నారసింహుడు, గండభేరుండ నారసింహుడు, యోగ నారసింహుడు, ఉగ్ర నరసింహుడు, లక్ష్మీ నరసింహుడు స్వయంభూలుగా వెలసిన పంచనారసింహ క్షేత్రంగా ఎంతో ప్రసిద్ధి. ఎన్నో ఏళ్లుగా స్థానిక భక్తులు మాత్రమే గిరి ప్రదక్షిణ చేసుకుని స్వామివారిని దర్శించుకోవడం జరుగుతోంది. అయితే రెండు వేల పదహారులో కోట్లాది రూపాయలతో ఆలయాన్ని పునర్నిర్మించారు. ఈ దివ్యక్షేత్రాన్ని దేశంలోని ఇతర దివ్యక్షేత్రాల్లోని మరే ఆలయానికి తీసిపోని రీతిలో వివిధ శిల్పకళా శైలుల వైభవం ఒకే చోట భక్తులకు కనువిందు చేసేలా అత్యంత అపురూపంగా పునర్నిర్మించారు. ఆలయ పునర్నిర్మాణంతో గిరి ప్రదక్షిణ చేసేందుకు భక్తులకు ఇబ్బందికరంగా మారింది. ఇటీవల రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడగానే యాదగిరిగుట్టలో ఉన్న పాత ఆచారాలను పునరుద్ధరించాలని నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే కొండపై స్వామివారి సన్నిధిలో భక్తులకు బస చేసే అవకాశం, కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకోవడం, కొండపైకి ఆటోలను అనుమతించడం వంటి అంశాలను పునరుద్ధరించింది. యాదగిరిగుట్టలోని లక్ష్మీ నరసింహస్వామివారికి ఇప్పటి వరకు స్థానిక భక్తులే గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక నుంచి అరుణాచలం, సింహాచలం తరహాలో భక్తులందరికీ గిరి ప్రదక్షిణ అవకాశాన్ని కల్పించాలని యాదగిరిగుట్ట అధికారులు సంకల్పించారు. స్వామివారి ఆలయం చుట్టూ రెండున్నర కిలోమీటర్ల మేరకు భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. అరుణాచలంతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని సింహాచలం, శ్రీకాళహస్తి, ఇంద్రకీలాద్రి క్షేత్రాల్లో గిరి ప్రదక్షిణలు కొనసాగుతున్నాయి. గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా పాపాలు నశించి మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా రూపుదిద్దుకున్న యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో కూడా గిరి ప్రదక్షిణ పెద్ద ఎత్తున చేపట్టేలా అధికారులు సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ నెలలో స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం పురస్కరించుకుని ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి గిరి ప్రదక్షిణకు శ్రీకారం చుట్టనున్నారు. సుమారు ఐదు వేల మందితో ప్రదక్షిణ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. గిరి ప్రదక్షిణ అనంతరం భక్తులకు ఉచితంగా స్వామివారి దర్శనం కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ ఈవో భాస్కర్రావు పేర్కొన్నారు. అరుణాచలం గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు ఉండగా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలోని గిరి ప్రదక్షిణ ఐదు కిలోమీటర్లు ఉంటుంది. లక్ష్మీ నారసింహుని గిరికి గిరి ప్రదక్షిణా విధిని ఏర్పాటు చేయడం ఈ ఆలయానికి మరింత శోభరానుంది. గిరి ప్రదక్షిణలో భక్తుల సంకీర్తనలతో ఆలయ పరిసరాల్లో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరేయనుంది. అయితే గిరి ప్రదక్షిణను ప్రవేశపెట్టిన తెలంగాణలో మొట్టమొదటి ఆలయంగా yadadri దేవస్థానం నిలవనుంది.